రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం వరదవెల్లిలో స్వయంభూగా వెలిసిన శ్రీ దత్తాత్రేయ నలభై మూడో జయంతి ఉత్సవాల్లో భాగంగా రెండో రోజు మంగళవారం దత్తాత్రేయుని జన్మదినం సందర్భంగా సత్యదత్త వ్రతాలు ఘనంగా జరిగాయి. సత్యదత్త వ్రతాలకు అధిక సంఖ్యలో భక్తులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు దత్తాత్రేయుని చరిత్రను వివరించారు. దత్తాత్రేయుని ఆలయంలో ప్రత్యేక పూజలు చేయడంతో పాటు అభిషేకాలు, హారతి, భజన కార్యక్రమాలు నిర్వహించారు. దత్తాత్రేయ స్వామి ఆలయం శ్రీరాజరాజేశ్వర జలాశయంలో మునిగిపోవడంతో ఆలయ కమిటీ వారు రెండు బోట్లను ఏర్పాటు చేయగా రెండో రోజు దత్తాత్రేయుని దర్శించుకోవడానికి బారులు తీరారు. జలాశయంలో సెల్ఫీలు తీసుకుంటూ ఆహ్లాదాన్ని ఆస్వాదించారు. ఒక్కరికి రెండు వందల యాభై రూపాయలను బోట్కు టికెట్ ఏర్పాటు చేశారు. దత్తాత్రేయుని జయంతిని పురస్కరించుకుని భక్తులు పోటెత్తారు. వరదవెల్లి గ్రామం భక్తజన సంద్రంగా మారింది. గుట్టపై ఉన్న దత్తాత్రేయుని దర్శించుకునేందుకు బోట్లలో వెళ్లేందుకు దాదాపు రెండు గంటలకు పైగా సమయం పట్టింది. దత్తాత్రేయుని కరీంనగర్ ఎంపీ బండి సంజయ్, చొప్పదండి మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు జోగినపల్లి రవీంద్రరావులు దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఎలాంటి సంఘటనలు జరగకుండా ఎస్ఐ మహేందర్ ఆధ్వర్యంలో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు.
చొప్పదండి నియోజకవర్గ ప్రజలకి, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా దత్తాత్రేయ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తాను. మరి స్వామివారి ఆశీస్సులతో మీ కుటుంబాలలో ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు తులతూగాలని, మరి లోక కళ్యాణార్థం సర్వ కుటుంబాలు చాలా గొప్పగా ఉన్నతంగా ఎదగాలని చెప్పి, చెప్పి మీరు చేస్తున్నటువంటి వ్యాపారాలు, మీరు చేస్తున్నటువంటి ఉద్యోగాలలో చాలా గొప్పగా ఉన్నతంగా ఎదగాలని ఆ స్వామివారిని ప్రార్థిస్తూ, మరి లోక కళ్యాణార్థం స్వామివారు మన లోకాన్నంతా కూడా సుభిక్షంగా ఉంచాలని చెప్పి ఆ స్వామివారిని ప్రార్థించడం జరిగింది.
దత్తాత్రేయ స్వాముల వారి జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు మీ కుటుంబాలన్నీ కూడా ఆ స్వామివారి యొక్క ఆశీర్వాదంతో నిన్ను నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి, మీ కష్టాలను తొలగిపోయి ఒక ప్రశాంతమైన జీవితం గడపాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ శక్తిని, ఆలోచనను, ఆ ఆశీర్వాదాన్ని స్వామివారు అందించాలని చెప్పి దత్తాత్రేయ స్వాముల వారికి వేడుకుంటూ, ఇవాళ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలోని బోయిన్పల్లి మండల్ వరదవెల్లి గ్రామంలో పురాతన దేవాలయం ముప్పు గ్రామంలో అప్పుడు ఈ గ్రామం మొత్తం నీటిలో పోయింది కాబట్టి ముప్పు గ్రామంగా మారింది కాబట్టి, అయినప్పటికీ కూడా ఇలా స్వామివారి మహిమ ఏందో దాని ద్వారా స్పష్టమవుతుంది. ఒక శక్తివంతమైనటువంటి పురాతన దేవాలయం ఇది.
స్వయంభూ వెలిసినటువంటి దత్తాత్రేయ స్వామి స్వయంభూ వెలిసినటువంటి దేవాలయం ఇది. చాలా పవర్ఫుల్ టెంపుల్. ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటే కోరిన కోరికలు తీరుతాయని చెప్పి ఒక విశ్వాసం, నమ్మకం ఇవాళ భక్తుల పాటు ఉంది. కాబట్టి కేవలం ఈ మండలానికి, ఈ ప్రాంతానికి సంబంధించిన భక్తులు కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా వేలాది మంది భక్తులు ఇవాళ అనేక సందర్భాల్లో వచ్చి దర్శించుకుంటారు. ముఖ్యంగా ఈ దత్తాత్రేయ స్వామి వారి జయంతి సందర్భంగా మూడు రోజుల పాటు ఇక్కడ ఉత్సవాలు నిర్వహిస్తూ ఉంటారు. వేలాది మంది భక్తులు స్వామివారి దర్శనం కోసం వస్తూ ఉంటారు. కాబట్టి ఒక ప్రసిద్ధిగాంచిన పురాతన దేవాలయం, ఒక శక్తివంతమైన దేవాలయం. కాబట్టి ఇక్కడ ముంపు గ్రామం కాబట్టి ఈ దేవాలయానికి వచ్చే దారి లేకపోవడం వలన చాలా మంది భక్తులు వచ్చి దర్శించుకోలేకపోతున్నారు. కేవలం ఉత్సవాలప్పుడు ఇక్కడ బోట్లు ఏర్పాటు చేయడము, దాని ద్వారా అనుకున్న స్థల భక్తులు వాళ్ళు రావడానికి ఇబ్బంది పడుతున్నారు కాబట్టి, అనేక ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి ఈ దేవాలయ నిర్మాణానికి నిర్వహణకు సంబంధించిన కమిటీ ఈరోజు ఆ విజ్ఞప్తి చేయడం జరిగింది. ఇక్కడ వెంటనే ఒక బోట్ ఏర్పాటు చేయాలని చెప్పి, అందుకే ఒక భక్తునిగా, ఒక పార్లమెంట్ సభ్యునిగా నేను ఇప్పుడు వెంటనే బోటు ఏర్పాటుకు సహకరిస్తానని చెప్పడం జరిగింది. దాంతోపాటు ఈ ఎన్నికల అనంతరం ఇవాళ స్వామివారి దయ ఉంటే తప్పకుండా ఈ రహదారి నిర్మాణమా, ఇంకా అదనంగా బోట్ల నిర్మాణమా చేపట్టి దీన్ని ఒక టూరిజం స్పాట్గా, దాంతోపాటు టూరిజం స్పాట్ అని చెప్పి ధార్మిక క్షేత్రం యొక్క పవిత్రత దెబ్బతినకుండా ధార్మిక క్షేత్రము టూరిజం స్పాట్గా దీన్ని తయారు చేసి ఈ గ్రామానికే అప్పచెప్పే ప్రయత్నం చేస్తుంది. దాని ద్వారా ఇక్కడ భక్తుల యొక్క సౌకర్యాలు కలుగుతాయి, క్షేత్రం యొక్క పవిత్రతను కాపాడగలుగుతాం, ఈ గ్రామాన్ని కూడా అభివృద్ధి కోసం కూడా ఇవాళ ఆ నిధులు సమకూరేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా దానికి నేను తప్పకుండా సహకరిస్తా. అందుకే కమిటీ చెప్పింది జరిగింది, రహదారి కావాలన్నా, బోట్స్ కావాలన్నా, ఏం కావాలనో మీరు ఒక నిర్ణయానికి వస్తే దీనిలో రాజకీయాలు ఏం లేవు, ఇది స్వార్థం ఏం లేదు, పేరు కోసం చేసేటువంటి ప్రయత్నం కాదు, ఎవ్వరి పేరు ఏముండదు. ఇది గ్రామానికి సంబంధించిన ఆ కమిటీ గ్రామ ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తి అయినా పరిగణింపబడ తప్ప వేరే కాదు. కాబట్టి దానికి పూర్తిగా సహకరిస్తే, దీన్ని పూర్తిగా వారు అవకాశం ఇస్తే నేనే దత్తత తీసుకొని పూర్తిగా దీన్ని నిర్వహ నిర్మాణం పూర్తి పూర్తి చేసి వాళ్లకు అప్పచెప్పే ప్రయత్నం చేస్తా. ఇది స్వామివారి సన్నిధానం నుంచి ఆ హామీ ఇస్తున్న కాబట్టి ఆ స్వామివారు వారి సేవ చేసే అవకాశం, వాళ్ళ సన్నిధానాన్ని అభివృద్ధి చేసే అవకాశం నాకు ఇవ్వాలని చెప్పి ఆ స్వామివారిని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.